SP anti corruption bureau, Hyderabad. Actual మాకు ఒక 2 వారాల కింద ఒక కంప్లైంట్ వచ్చేది. దాంట్లో ఏంటంటే అతను ఒక పాస్బుక్లో కరెక్షన్ కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక 50,000 డిమాండ్ చేసి తహసీల్దారు లలిత గారు ఒక 50,000 రూపాయలు అతని దగ్గర డిమాండ్ చేసి ధరణి ఆపరేటర్ ద్వారా తీసుకున్నారు. అమౌంట్ తీసుకున్నాక కూడా ఆ కరెక్షన్ జరగలేదు. మళ్ళీ తర్వాత వస్తే మీ సేవలో అప్లై చేయమని చెప్పారు. మీ సేవ ఇక్కడ సర్వర్ డౌన్ ఉన్నదని చెప్తే సరే మేమే అప్లై చేసి దాన్ని కరెక్షన్ చేస్తామని చెప్పారు. కానీ దానికి ఆ రోజు సర్వేయర్ కూడా ఇక్కడ ఉండే, సర్వేయరు తర్వాత తహసీల్దార్ ఇద్దరు కలిసి ఇద్దరికి కూడా 50,000 50,000 లక్ష రూపాయలు ఇంకా ఫర్దర్గా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పటికే ఆల్రెడీ 50,000 ఇచ్చిన అతను మళ్ళీ ఇవ్వలేదని చెప్పేసి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేశాడు. అది కేసు రిజిస్టర్ చేసి మేము ఈరోజు వీళ్ళిద్దరిని కస్టడీలోకి తీసుకున్నాము, విచారిస్తున్నాము. ఆ అఫీషియల్ ఫేవర్ ఎక్కడ పెండింగ్ ఉంది అని చెప్పేసి ఆ తర్వాత ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తాము.
సార్, జర్నల్ కరెక్షన్ అన్నారు, అంటే ఇది ఎంత ఎక్స్టెంట్ సంబంధించిన సర్వే నెంబర్ సంబంధించిన
లే ఓన్లీ జెండర్ అంటే male female, male దగ్గర ఫీమేల్ కూడా.
male female correction. Okay okay.
Yes.